జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ఎన్టీఆర్,
బ్రో ఫస్ట్ మామూలు ఓకే ఓకేనా?
క్లాప్ కొట్టండి మా, క్లాప్ కొట్టండి.
నా స్లోగన్స్ ఏమన్నా?
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలుగుదేశం.
రాము రాము
ఆ స్టోరీ
ఫోటో చాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్,
అవును సార్, ఒకసారి ఓకే సార్.
రవిశంకర్ రెడ్డికి జై.
పట్టు శ్రీరామణ.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ సందర్భమున తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం యొక్క మొత్తం భవిష్యత్తు మార్చిన రోజు ఈరోజు. ఆ రోజు ఒక మహానాయకుడు నటనారంగంలో రారాజుగా ఏలుతున్న తరుణంలో ఆ రోజుల్లోనే ₹1 కోటి పారితోషికం తీసుకొని సినిమాలో ఎన్నో బంగారు అవకాశాలను కూడా పోగొట్టుకొని పేద ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే ఒక లక్ష్యంతో, ఒక మంచి ఆలోచనతో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు బీజం వేసినారు. ఎంతో ఘనంగా ఆ రోజు హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఈరోజు పార్టీ ఆవిర్భవించింది. కార్యకర్తే అధికారం, కార్యకర్తనే అధినేత, కార్యకర్తనే పార్టీకి పట్టుకొమ్మలు. అటువంటి కార్యకర్తలకు ఈరోజు వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుత తరుణంలో, కష్టకాలంలో పార్టీ కోసము ఎండనక వాననక కరోనా సమయంలో పోలీసుల జులుంలను, పోలీసుల దౌర్జన్యాలను, వైసీపీ యొక్క దౌర్జన్యాలను, అక్రమ కేసులు బనాయించినా కూడా ఏమాత్రం కూడా బాధపడకుండా, నొచ్చుకోకుండా, మొక్కవోని ధైర్యంతో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా అనే ఏకైక లక్ష్యంతో పార్టీకి పనిచేసిన కార్యకర్తే అధినేతని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఆంధ్ర రాష్ట్రము ప్రపంచ పుటల్లోనే అగ్రగామిగా నిలబెట్టాలనే ఒక దృఢ సంకల్పంతో మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన పయనిస్తున్నారు. ఆయనకు మేమంతా కూడా పూర్తిగా మద్దతు, ఆయన చేతుల్లో బలం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేను ఒకటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కోరుకుంటున్నాను. బడ్జెట్లో ఏమాత్రం కూడా డబ్బులు లేకున్నా, ఖజానాలో డబ్బులు లేకున్నా కూడా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలోనే అమరావతిని రాజధానిని నిర్మాణం చేయాలని ఆయన యొక్క మేధస్సుతో ముందుకు పోతున్నాడు. అటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు మనం ఆయన్ను చాలా మద్దతిచ్చి ఆయనకి ఇంకా పూర్తిగా ఆయనకు బలం చేకూర్చే విధంగా మనమంతా కూడా కష్టపడాలా. ఆ రోజు ఏ విధంగా వైసీపీ అరాచకాలపైన, దౌర్జన్యాలపైన ఏ విధంగా మనం పోరాడామో, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయాలను నెరవేర్చేదానికి ఆయన పూర్తి మద్దతు తెలపాలా. ఈరోజు 12వ డివిజన్లో కడప నగరంలో రెడ్డి కాలనీలో నగరాధ్యక్షుడు సానపురెడ్డి శివకొండారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవము ఇక్కడ నిర్వహించుకోవడము చాలా అభినందనీయము, అలాగే సంతోషదగ్గ విషయము. రాబోయే రోజుల్లో కష్టపడిన ప్రతి కార్యకర్త యొక్క చెమటను, రక్తాన్ని తప్పకుండా పార్టీ గుర్తిస్తూనే పూర్తి నమ్మకంతో మేమంతా ఉన్నాము.
సభకు నమస్కారం. ఈరోజు 12వ డివిజన్లో సానపురెడ్డి శివకొండారెడ్డి మా పార్టీ నగర అధ్యక్షులు, అలాగే సానపరెడ్డి రవిశంకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు 12వ డివిజన్లో పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. మా పెద్దలు స్వర్గీయ రామారావు గారు 43 సంవత్సరాల క్రితం ఈ పార్టీని స్థాపించి, మరి ఆయన స్థాపించినటువంటి పార్టీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ యొక్క నిరంకుశ పాలనను వ్యతిరేకంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర ప్రజల యొక్క మనోధైర్యాన్ని, ఆంధ్రప్రదేశ్ను కాపాడాలి, ఆంధ్రప్రదేశ్ యొక్క ఇదే పౌరుషాన్ని చూపించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఏర్పాటు చేయడము, ఆ విధానాల్లో కాంగ్రెస్ పార్టీకి 43 సంవత్సరాలు ఈరోజు పూర్తి చేసుకొని 44వ సంవత్సరంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ అడుగు పెడతా ఉంది. ఎన్నో ఒడిదుడుకుల్లో ఈ పార్టీ అధికారంలో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నాం. కానీ ఈ రోజు వరకు మొక్కబోకుండా ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేసి పార్టీని ముందుకు నడిపించే విషయంలో కార్యకర్తే మూలాధారం. మరి రామారావు గారు సంక్షేమమే అనేది ప్రజలకు నేర్పించినటువంటి వ్యక్తి మా రామారావు. కూడు, గుడ్డ, మకా, ఇల్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి. ఈరోజు 2 రూపాయల బియ్యం రాష్ట్రంలో ఉందంటే ఆ రోజు రామారావు గారు ప్రారంభించినటువంటిదే. అలాగే ఇల్లు కట్టుతున్నారు ప్రజలందరికీ అంటే అది రామారావు గారు ప్రారంభించిందే. అలాగే గుడ్డ వస్త్రాలు, జనతా వస్త్రాలు కూడా మరి ఇచ్చి ప్రజలను ఆదుకున్నటువంటి వ్యక్తి రామారావు గారు. అనేక రంగాల్లో ఈరోజు పారిశ్రామికంగా, వ్యవసాయపరంగా అన్ని రంగాల్లో ఈరోజు ముందున్నటువంటి ఆంధ్రప్రదేశ్ మరి ఈ వైసీపీ ప్రభుత్వంలో ఈ 5 సంవత్సరాల పాలనలో బాగా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి.
ఆ పరిస్థితిని అంతా మళ్ళా చక్కదిద్దేదానికి మా చంద్రబాబు నాయుడు గారు అలాగే మా లోకేష్ గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విషయంలో వాళ్ళు తీసుకునేటటువంటి ప్రతి ఒక్క నిర్ణయానికి తెలుగుదేశం కార్యకర్తలు, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మద్దతు తెలిపి ఈ రాష్ట్ర పురోగతి, అభివృద్ధికి, రాజధాని నిర్మాణానికి అందరి సహకారము అన్నీ అందించాలని, అలాగే లోకేష్ గారు భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి తిరిగి మూడో ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీలో అడుగుపెట్టి మరి ఆయన కూడా ఈ రాష్ట్రానికి సేవలు అందించాలని మేము కార్యకర్తగా ఆయన్ను కోరుకుంటున్నాం. మరి ప్రతి కార్యకర్తకు న్యాయం జరగాలి. ప్రతి కార్యకర్త ఈరోజు వాళ్ళ ఆస్తులు, వాళ్ళ ప్రాణాలు, వాళ్ళు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడినటువంటి కార్యకర్తలు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గుర్తించి వాళ్లకు న్యాయం జరిగే విధంగా వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలని వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈరోజు కార్యకర్తే అధినేత అనే ప్రోగ్రాంలో భాగంగా తెలుగుదేశం పార్టీ 43 వసంతాలు జరుపుకొని 43లో అడుగిడిన సందర్భముగా ఈరోజు కడప నగరం రెడ్డి కాలనీలో జెండా ఆవిష్కరణ మా పెద్దాయన లక్ష్మీరెడ్డి గారు మరియు అమీర్ బాబు గారు ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చారు. మరియు మా జిల్లా ఉపాధ్యక్షుడు శివరాం గారు, మా సోదరుడు సానపరెడ్డి శివకొండారెడ్డి గత 5 సంవత్సరం నుంచి 2019 ఓటమి అనంతరము ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు గెలిచిన తర్వాత ఇది ఫస్ట్ కార్యక్రమం. ఈ పార్టీ కలకాలం వర్ధిల్లాలని ఆ రోజు మన అన్న నందమూరి తారక రామారావు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పార్టీని స్థాపించడమైనది. ఆయన స్థాపించింది ఒక ఎత్తు అయితే ఇప్పటి వరకు ఈ పార్టీని చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా నిలబెట్టి తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ఒక భరోసాను కల్పించాడు. ఈ పార్టీ గెలుచుకోవాలంటే చాలా కష్టాలు పడ్డాము. కడప నగరంలో పెద్ద ఆయన లక్ష్మీరెడ్డి, అమీర్ బాబు గారు, మేము దాదాపు 37 డివిజన్లో 350 ప్రోగ్రాములు చేసినాము. ఆ విధంగా మెజార్టీ వచ్చింది. గతంలో తెలుగుదేశం పార్టీ కడప అసెంబ్లీలో గెలిచిందంటే 1983లో రామ్మోహన్ రెడ్డి, తర్వాత రామచంద్రయ్య, తర్వాత ఖలీల్ బాషా 94, 99 గెలిచిందంటే కడప చిన్నచౌకు రూరల్ మండలం ఓట్లతోనే గెలుపు సాధించాం. ఇప్పుడు కూడా అదే చేశాము. తర్వాత వచ్చి ఈ పార్టీని ఇంకా మనం మున్ముందుకు తీసుకుపోయి చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమాలన్నీ ప్రజలకు తెలుపుకుంటూ ఎప్పటికప్పుడు పార్టీని మనము బలోపేతం ఇంకా చేయాలి. ప్రతి ఒక్క కార్యకర్త అందరూ ముందుకు రావాలి, ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు మనకు ఎప్పుడు అండదండలుగా ఉంటాడు. అలాగే ఇక్కడ మనము కడపలో మున్సిపల్ కార్పొరేషన్ కూడా కైవసం చేసుకోవాలి. అసెంబ్లీ ఎట్లొచ్చిందో దానికి అన్ని విధాలుగా మన పెద్దలందరూ ఒక ప్రణాళిక రచించి ఆ విధంగా ముందుకెళ్ళాలి. మనము ఇంకా లోకేష్ బాబు గారి నాయకత్వాన్ని చాలా బలపరచాలి. యువకుడు గతంలో పాదయాత్ర చేసే సందర్భంగా మా చిన్నచౌక ఏరియాలో ఆయనకు బ్రహ్మరథం పట్టారు. కావున ఆయనకు మేము అన్ని విధాలుగా అండదండలుగా మునుముందు ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ.